చాలామంది యువత ఇటీవల అమ్మాయిలతో ఎక్కువగా మాట్లాడుతుంటారు. కాని కొంతమంది అమ్మాయిలు మాత్రం తమ అవసరాలు తీరే వరకు అవతలివారితో టెంప్టింగ్గా మాట్లాడతారు. అవసరాలు తీరిపోయిందా ముఖం చాటేస్తారు. ఇలాంటి వారితో దూరంగా ఉండాలని చెప్తున్నాయి. మరికొందరు అమ్మాయిలు అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేస్తుంటారు. కొంతకాలం జాలీగా తిరుగుతంటారు. కొన్ని నెలలకు వీరికంటే బెటర్ ఉన్న వాళ్లు కనిపించగానే వెంటనే బ్రేకప్ చెప్పేస్తుంటారు. మెయిన్గా అమ్మాయిల మనస్సు చాలా స్పీడ్గా మారిపోతుంటుందని. అందుకే జీవితంలో ప్రేమ, పెళ్లి విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళ్లాలని చెబుతుంటారు. ఒక అమ్మాయి ఈజీగా అబ్బాయిని మర్చిపోయినట్లు అబ్బాయి మర్చిపోలేడు. ఆమెతో గడిపిన సమయాలను, స్పెండ్ చేసిన ఫీలింగ్స్ను గుర్తు చేసుకుంటూ బాధపడుతుంటాడు. కాని కొంతమంది అమ్మాయిలు మాత్రం డ్రెస్ను మార్చేసినంత ఈజీగా అబ్బాయిల్ని మార్చేస్తుంటారంట. అతిగా తిండిపోతులు, ప్రతిదానికి బద్దకస్తులు, చిన్న విషయాలకు కూడా అబద్ధాలు చెప్పేవారు. అతిగా నిద్రపోయే అమ్మాయిలను మాత్రం జీవితంలో పెళ్లి చేసుకోవద్దంట. కాంప్రమైజ్ అయితే లైఫ్ నాకీ పోయినట్లే నంట. ఇంకా.